నమస్తే అండి వీణుస్వామి గురించి మనం మొన్నే మాట్లాడుకున్నాం వీణుస్వామి గారు మీరు ఏది అది మాట్లాడమాకండి అందరం మీ జాతకం చెప్తాను అంటారు మీరు ప్రతి దాంట్లోనే వీలెట్టేసి మిమ్మల్ని ఎవరూ అడగకపోయినా మిమ్మల్ని ఎవరో అడగకపోయినా ఎవరైతే సెలబ్రిటీస్ ఉన్నారో వాళ్ళ ఇంట్లో ఏదైనా శుభకారం జరిగిందనుకో దన్మన్ మనం బోర్డు తీసుకొని వచ్చేస్తాడు రీసెంట్గా నాగ చైతన్య శోభిత నిశ్చితార్థం జరిగితే ఓ బోర్డు తీసుకొని వచ్చి అప్పుడు రెండు వేల ఇరవై ఏళ్ళులో విడిపోతారని చెప్పేసి అండి అప్పటి నుంచి వేణుస్వామి మీద ట్రోలింగ్ మామూలుగా లేదు ప్రతి ఒక్కరు బుద్ధులు తిట్టడం నిన్న టీవీ ఫైవ్లో కూడా గారు అయితే చెడు కూడా ఆడుకుంటారు మామూలుగా కాదు ప్రతీది కూడా ఆధారాలతో చీపించి వేణుస్వామి నీకు అసలు బుద్ధి ఉందా నీకు ఏం పోయాక అనేది అసలు నీకు శాస్త్రాలు తెలుసా అసలు నువ్వు చదువుకున్నావా నువ్వు దేని ఆధారంగా జాతకాలు చెప్తానంటున్నావు ఎవరైనా ఇంట్లో ఒక శుభకార్యం చేసుకుంటే దరిద్రులాగా శనిగా వచ్చేసి అప్పుడు ఇడిపోతారని చెప్పేసి అప్పుడే జాతకం అని చెప్పేసి అని శాపనార్థాలు లాంటివి పెడుతున్నాను అని చెప్పేసి అని మూర్తిగారు చెడు కూడా ఆడేశాడు కాళ్ళ ఒకసారి టీవీఫైలో చూడండి ఇంకొంది అయితే తిరుపతి నుంచి ఒక అతను ఫోన్ చేశాడు అన్నమాట స్వామికి అపాయింట్మెంట్ కావాలి వేణుస్వామి అపాయింట్మెంట్ కావాలి ఇంత తీసుకుంటారు సో అటు పక్కన ఉన్న మా లేడీ అన్నమాట అటు పక్కన ఉన్న లేడీ ఏం చెప్పిందంటే టైము డేట్ ఆఫ్ బర్త్ మీ ఉండే ఏరియా అలాగే ఒక పదివేల రూపాయలు అంటే వేణుస్వామిని కలవాలంటే వేణుస్వామి అపాయింట్మెంట్ తీసుకోవాలంటే పదివేల రూపాయలు అండి సరే ఆ తర్వాత జాతకం చెప్తాడా లేదంటే ఏమైనా పూజలు చెప్తాడా మళ్ళీ ఆ పూజలు అన్నింటికి సపరేట్గా ఫీజు ఉంటుంది పక్కన పెట్టేయండి అయితే ఒకసారి ఆడియో కాల్ వినిపిస్తే ఒకసారి వినండి మామూలుగా చెడు కూడా ఆడుకున్నాడు అటుపక్క వ్యక్తి అయితే వేణుస్వామిని బూతులే ఒకసారి అండి

ఎవడన్నా చెప్పొచ్చు ఏముంది ఉంది ఇప్పుడు వందలో పది జరిగినాయి అనుకోలేదంటే వందలో ఇరవై ముప్పై జరిగింది అనుకో నేను ఆ ఇరవై ముప్పై అట్లే హైలైట్ చేసుకుంటాను జరిగినట్లని పక్క చూసేస్తాం అలా చాలా మనీ అయిపోతున్నాడు ఇప్పుడు చూసారా ఏ స్థాయికి వెళ్ళిపోయాడు పదివేలు అంట ఆయనగా అంటే పదివేల రూపాయలు తీసుకుని వెళ్ళిపోతే ఏం చెప్తాడు ఆయన జాతకం ఆయనకే తెలియదు ఆయన జాతకం ఆయనకే తెలియదు ఆయన జాతకం ఆయన తెలుసుంటే కనుక ఇలా అందరు చేత తిట్లు ఎందుకు తింటాడు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా చాలా సందర్భాలు చెప్పా వేణుస్వామి అనేటోడు ఒక దొంగ వాడిని నమ్మకండి ఊరికే ప్రజల నమ్మకాలతోటి సొమ్ము చేసుకుంటున్నాడు అంతే అంతకుంచి ఏమీ లేదు ఇప్పుడు మళ్ళీ వార్తలోకి ఎక్కేసాడు చూసారా జగన్మోహన్ రెడ్డి ఊడిపోయిన తర్వాత సింపుల్గా క్షమించండి నేను ఎప్పుడూ సినిమా ప్రము సినీ ప్రముఖుల గురించి రాజకీయాల గురించి నేను ఎక్కడ జాతకం చెప్పను ఏదంటే నా పని నేను చూసుకుంటానో అన్నాడు రీసెంట్గా ఏదైతే హైలైట్ ఉందో ఏదంటే ఒక వార్త హైలైట్ అవుతుందో సెలబ్రిటీస్ కావచ్చు ఇంకోటి ఏదైనా కావచ్చు ధన్మం దిగిపోతాడు అలాగే దిగిపోయాడు నాగ చైతన్య శోభిత నిశ్చిత జరగంగా అని వచ్చేసేది మళ్ళీ హైలైట్ అవ్వడానికి మళ్ళీ వార్తల్లో ఉండాలి వార్తల్లో ఉండే ప్రయత్నాలు మటు ఇవన్నీ కూడా ఫేమ్ కోసం తాపత్రం వేణు ఏది చేసినా సరే ఫేమ్ కోసం చేస్తాడు పేరు కోసం ఏదో రకంగా మన పేరు పది నోళ్ళలో నానుతుంది కదా మీడియాలో వస్తుంది కదా మీడియాలో చర్చించుకుంటున్నారు కదా మన గురించి మళ్ళీ రేపు ఎప్పుడో ఒక వీడియో వదులుతారు గారి పైన నేను అలా అనలేదు నేను ఎలా అన్నానని చెప్పేసాను నేను మూర్తిగారు క్లియర్గా చెప్పారు నేను బట్టలు ఎక్కి నిలబెట్టేసాడు ఒకసారి చూస్తావు వెళ్ళి సరే ఈ ఆడియో వినిపిస్తాను చూడండి ఒరేయ్ aankh mein jaathaan keppaalante maake em cheptadu aina ante em cheptadu aankh mein jaathaan keppaalante manchi sir manchi cheppu kada thaaponi ka nakoni ka nalanda baath vaal karte unda padava osthundi leedhi edhiye sabai edho police ayi mariya maatlad mari le chestha baath vaal baath nu kooni cheena appu me cheppey nu kooni cheena kai nu koone cheyali kaadu kaadu avasaram ledhu vaa nadu kooni kaani tu eishara bari janal ki oor cheptaa టిపక్క లేడీ కూడా ఎవరో వినసం బాగా పర్సనల్ అభిమాని అనుకుంటా లేదంటే మరి వాళ్ళ ఇంట్లో ఎవరైనా మాట్లాడుతున్నారో తెలియదు కానీ కవర్ చేసుకోవడానికి కూడా సిగ్గు ఉండాలి అలాగే ఎవరైనా ఏదైనా మాట్లాడితే వాడిపోయిన బూతులు దాడి ఇలా ఉంటుంది వినసాంతో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం వేణుస్వామి అనేటువంటి ఒక దొంగ మీరు అనవసరంగా ఏదో చెప్తాడనో వాడు చెప్తే ఏదో మన జీవితాలు బాగుపడిపోతాయనో మన జాతకంలో ఏదో మార్చేస్తాడనో అని చెప్పేసి అని అనుకో మాకండి ఒకవేళ వేణుస్వామి దగ్గరికి వెళ్ళారు అనుకో మీ జాతకం బ్రహ్మాండం ఉంది మీరు సంవత్సరంలో లక్షాద్గారు కోటేశ్వరులో అయిపోతారు అని చెప్పేసి అని అన్నాడు అనుకో మనం ఏ పని చేయకుండా వేణుస్వామి చెప్పాడు కదా ఇగో మన జాతకంలో ఎలా ఉంది కదా అని చెప్పేసి ఇంట్లో తినేసి దుప్పడక పడుకుంటే పనులు జరిగిపోతాయా ఒకసారి ఆలోచించండి అరే ఏదైనా మనం చేసే పనిని ఉంటుంది మనల్ని మనం నమ్ముకోవాలి మనం కష్టపడితేనే రూపం వచ్చేది జాతకాల వల్ల ఇంకో దానివల్ల ఏది రాదు అంటే చాలామంది ఏమనుకుంటారంటే నిజంగా అక్కడికి వెళ్ళిన తర్వాత మన జీవితాలు మారిపోయి అని చెప్పేసి అని అనుకుంటారు ఏం కాదు నువ్వు చేసే పనిని బట్టే మారుతాయి నీ జీవితం బాగుండాలన్నా నాశనం అయిపోవాలన్నా నువ్వు బాగుపడాలన్నా సర్వనాశనం అయిపోవాలన్నా అంతా నీ చేతుల్లోనే ఉంటుంది నువ్వు చేసే పనిని బట్టే ఉంటుంది అంతేగాని నేను చెప్తాను నాకు లక్ష రూపాయలు ఇచ్చేసి నీ జీవితం బాగు చేసేస్తానంటే అందరూ ఆర్థికంగా ఇబ్బందులు ఎందుకు ఎదుర్కొంటారు చాలామంది ఉన్నారు కదా రాష్ట్రంలో చాలామంది కుటుంబీ అట్లా ఉంటారు కదా ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి ప్రతిసారి మనం వేణుస్వామి దగ్గరికి వెళ్ళిపోకూడదు అంటే వేణుస్వామి లాంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళకూడదు అంటున్నా వాస్తవానికి వాడి జీవితం అంటే అందరి జాతకాలు చెప్పి అందరి చేత ఎలా తిట్లు తినే వాడి జాతకం వాడు చూసుకొని ఓకే మనం ఏ పని చేస్తే బాగుంటుంది ఇక ఈ పని చేస్తే బాగుంటుంది లైఫ్ లైఫ్లో సెటిల్ అయిపోవచ్చు లక్షలు సంపాదించుకోవచ్చు కోట్లు సంపాదించుకోవచ్చు అనుకొని ఆయన జాతకం ఆయన చూసుకొని ఆయనే సంపాదించుకుంటాడు కదా ఇలా ప్రకటనలు పెడితే మీరు నా దగ్గరికి రండి నా దగ్గరికి రండి ఇదిగో నా ఫోన్ నెంబర్ ఇదిగోండి అపాయింట్మెంట్కి పదివేల రూపాయలు ఉండే ఎందుకు కడుపుకుంటాడు ఆలోచించండి ఒకసారి నిజంగా జాతకాలు అంటే ఎదుటి వ్యక్తి జాతకం వీళ్ళకి తెలిసిపోతే వీళ్ళ జాతకాలు చెప్పి జీవితాలు మార్చేసే వ్యక్తులైతే వాళ్ళ జాతకం వాళ్ళు చూసుకొని వాళ్ళే సంపాదించుకుంటారు కదా చక్కగా కోట్ల రూపాయలు గడించేసుకోవచ్చు దేశంలో అత్యధిక ధనవంతుడు అయిపోవచ్చు అంటే అలాంటి కార్యక్రమాలు చేయరు జ్యోతిష్యుల పేరుతో మళ్ళీ ప్రకటనలో మీరు మా దగ్గరికి రండి ఆర్థిక సమస్యలు ఉన్నాయా ఆ సమస్యలు ఉన్నాయా ఆ పూజ చేతాం ఈ పూజ చేస్తాం అని అడుక్కోవాల్సిన పరిస్థితి ఏముంది వాళ్ళకి లేదు కదా సో మన నమ్మకాలతో వాళ్ళు ఆడుకుంటున్నారంటే అది మన బలహీనత అనుకోవాలంటే సాధారణంగా ఎక్కువ శాతం మంది నమ్ముతారు ఇలాంటివి నమ్మే మోసపోతూ ఉంటారు అన్నమాట డబ్బులు తాగలేయాలంటే పోనీ పదివేల రూపాయలు పదిహేను వేల రూపాయలు అని దగ్గర ఉన్న డబ్బులు అంటే కాదు అది కూడా అప్పోజ్ ఒప్పోజ్ చేసి తీసుకెళ్ళాలి దగ్గరికి అది కూడా అప్పోజ్ ఒప్పోజ్ చేసి తీసుకెళ్ళాలి అయితే కొంచెం కాస్ట్లీ సలహా అంతే ఏదో చిన్న సలహా ఎత్తాడు ఆ సలహా కొద్దిగా కాస్ట్లీ అంతే పదివేల రూపాయలు పదివేల రూపాయలు తాగలేసి మనం సలహా తీసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా పాటిస్తాడు ఎవడన్నా ఫ్రీగా ఏదైనా సలహా చెప్పడానికి ఎలా నాకు చెప్పేది ఏంటంటే మనం అదే వేణుస్వామి లాంటి వ్యక్తులు అయితే డబ్బులు ఎక్కువ తీసుకుంటారు కాబట్టి డబ్బులు చెల్లించి సలహా తీసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా పాటిస్తారు దాన్ని ఆ పాటించిన సలహాలో కొంతమంది సక్సెస్ అవ్వచ్చు కొంతమంది ఫెయిల్ అవ్వచ్చు అది ఏదో నువ్వే బుర్రట్టాల్సింది నీకు కూడా ఆలోచన వచ్చింది కాబట్టి వేణుస్వామి లాంటి వ్యక్తులే నమ్మ అది మ్యాటర్